నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం జ్యోతిష శాస్త్రంలో సహజంగా మనకి రెండు గ్రహాల మధ్య సంబంధాలు ఎలా చూడాలి, ఏ సంబంధాలు అంటే మనం ఏదైనా ఒక గ్రహానికి ఒక గ్రహానికి ఉన్న సంబంధం ఎన్ని రకాలుగా విభజించారు జ్యోతిష శాస్త్ర రీత్యా, ఆ సంబంధాలకు ఉన్న ఇంపార్టెన్స్ మనం ప్రెడిక్షన్స్ ఇచ్చేటప్పుడు ఎలా ఉంటుంది, ఇవి మనం తెలుసుకున్నందువల్ల ఇంకా జాతకాన్ని కరెక్ట్గా మనం అధ్యయనం చేయగలుగుతున్నాం అనేది మనకి మనసుకు అర్థమవుతుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్రంలో ఏం చెప్పున్నారంటే నాలుగు రకాల సంబంధాలను వీళ్ళు పరిగణించారు. అంటే ఏదైనా ఒక గ్రహం ఇంకొక గ్రహంతో రాశి పరివర్తనం చెందినప్పుడు అది కంప్లీట్ సంబంధాన్ని కలిగి ఉంది అనేది వాళ్ళ యొక్క ఇది, అంటే పూర్ణ సంబంధం అని అంటారు. ఇప్పుడు ఎట్లా అంటే మీకు చంద్రుడు మేషరాశిలో ఉన్నాడు అనుకోండి, కుజుడు మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు చూడండి, చంద్రుడున్న రాశ్యాధిపతి వచ్చి కర్కాటకంలో ఉన్నాడు, అక్కడ కుజుడున్న రాశ్యాధిపతి వచ్చి మేషంలో ఉన్నాడు. సో దీనివల్ల ఏంటంటే ఇది రెండు గ్రహాలు పరివర్తన చెందాయి. సో ఆయన ఇంట్లో ఈయన, ఈయన ఇంట్లో ఆయన, ఇట్లా ఉన్నందువల్ల ఇది కంప్లీట్ పరివర్తన యోగం కిందకి తీసుకున్నారు. సో దీనివల్ల వీళ్ళు జీవితాంతం ఈ ఫలితాలు పుట్టుక నుంచే ఈ ఫలితాలు వీళ్ళకి వస్తాయి అనుభవంలోకి అనేది శాస్త్రం చెప్తోంది. ఇంకొక సంబంధం ఉంది, ఇది ఏంటంటే గ్రహాలు రెండు గ్రహాలు ఒకే ఇంట్లో కలవడం, యుతి అంటారు, గ్రహ యుతి అని అంటారు. యుతి అంటే కలయిక. సో ఈ గ్రహ యుతి వల్ల అంటే ఇప్పుడు ఇది ఎలాంటి సంబంధం అంటే భార్యాభర్తలు ఇద్దరూ కలవడం లాంటిదన్నమాట. ఎట్లున్న ఇద్దరు భిన్నమైన వ్యక్తిత్వాలు ఉన్న వ్యక్తులు ఒకసారి కలిసి ఉండడం, జీవితాన్ని సాగించడం. సో ఆ రెండు శుభులా లేకపోతే ఇద్దరికి పడదా, విరుద్ధ స్వభావాలు ఉన్నాయా, ఇవన్నీ కాదు మామూలుగా. కానీ ఏ బంధమైన భార్యాభర్తల మధ్య వాళ్ళు ఒకవేళ ఎంత గొడవలున్నా ఏదో ఒకటి సర్దుబాటు చేసుకుంటే జీవితం సాగిస్తూనే ఉంటారు మామూలుగా. అందుకే దాన్ని పూర్ణ సంబంధంగా తీసుకున్నారు. కొంతమంది సాగించలేరు, అది వేరే పరిస్థితి. కానీ దాని ఆ బంధంతో మనం చూస్తున్నాం, ఇప్పుడు రెండు గ్రహాలు కలిసి ఉన్నాయంటే భార్యాభర్తల్లాగా కలిసినట్టు లెక్క. వాటి స్వభావాలు వేరైనా కూడా అది కూడా ఒక యోగం. ఆ యోగాన్ని మనము వర్ణించ అంటే దాన్ని కరెక్ట్గా డీకోడ్ చేయగలగాలి. సో ఈ సంబంధాన్ని కూడా వాళ్ళు జ్యోతిష్య శాస్త్ర రీత్యా ఖచ్చితంగా ఇది కూడా ఒక పూర్ణయోగంగా తీసుకున్నారు. అంటే సంబంధం బాంధవ్యాల్లో ఈ యొక్క బంధం అనేది కూడా ఖచ్చితంగా మంచిదే, యోగాలను ఇస్తుంది. ఇంకొకటి ఉంది, ఎదురెదురుగా ఉన్న గ్రహాలు పరస్పరం చూసుకుంటుంటాయన్నమాట. దృష్టి వల్ల ఏర్పడే యోగం అంటారు దాన్ని. సో పరస్పర దృష్టి తర్వాత అంటే ఎదురెదురుగా అంటే ఇప్పుడు మీకు కుంభంలో గురువు ఉన్నాడు అనుకోండి, సింహంలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు గురువు చంద్రుడు పరస్పరం చూసుకుంటున్నట్టు లెక్క. లేదు మేషంలో రవి ఉన్నాడు, శని సప్తమంలో ఉన్నాడు అంటే తులలో ఉన్నాడు. సో ఈ రెండు సమసప్తక దృష్టితో చూసుకుంటున్నాయి. వీటి రెండింటి మధ్య కూడా సంబంధం ఏర్పడినట్టే లెక్క. సో ఈ యొక్క దృష్టితోటి ఏర్పడిన సంబంధం కూడా మంచి ఫలితాలు, అంటే అవి దృష్టి వల్ల అనేది కాబట్టి ఇచ్ఛాశక్తి ద్వారా అవి యోగ ఫలితాలని ఇచ్చే పరిస్థితులు ఉంటాయి. సో అంటే వీళ్ళు ఖచ్చితంగా నేను ఇది చెయ్యాలి అనే ఒక ఇచ్ఛాశక్తితో ఉంటేనే ఆ గ్రహం ఆ రెండు సంబంధాలు అనేవి ఫలితాలు ఇస్తాయనేది చెప్తున్నారు. సో ఇంకొక సంబంధం ఉంది, అది అన్నిటికన్నా లీస్ట్ ఫ్యాక్టర్ అనమాట. ఇప్పుడు ఒక ప్లానెట్ ఒక ప్లానెట్ ఇంట్లో ఉన్నిందనుకోండి, ఈ ప్లానెట్ మాత్రం ఆ ఇంట్లో ఉండకుండా ఏదో ఒక స్పెషల్ ఆస్పెక్ట్తో దాన్ని చూస్తుంటుంది ఆ స్థానాన్ని. అప్పుడు ఏమవుతుందంటే ఇది అక్కడ లేదు కాబట్టి తన యొక్క దృష్టితో చూస్తుంది కాబట్టి దాని శక్తి తక్కువ ఉంటుంది అనమాట ఫలితాలు ఇచ్చే దాంట్లో ఆ సంబంధం అనేది. సో అంటే ఇది మీకు జనరల్గా ఎట్లా చెప్పాలంటే ఏదైనా ఒక చార్ట్ తీసుకొని చెప్తే మీకు బాగా అర్థం అవుతుంది. అయితే నేనేమంటానంటే ఈ సంబంధ బాంధవ్యాలు తెలుసుకున్నందువల్ల, ఈ గ్రహాల మధ్యలో ఉన్న యోగాలు తెలుసుకున్నందువల్ల మీరు జాతక చక్రం చూసినప్పుడు ఖచ్చితంగా మనం కొన్ని విషయాల్లో తప్పటడుగులు వేస్తుంటాం. ఎప్పుడంటే ఈ పరివర్తన యోగాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఏదో ఒక ప్లానెట్కి ఇంకొక ప్లానెట్కి పరివర్తన యోగం ఉందంటే ఆ చార్ట్ అది ఖచ్చితంగా కొంచెం ప్రాముఖ్యత కలిగిన చార్టే. లేదు కలిసి ఉంటాయి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి జాతకం రెండు గ్రహాలు కలిసే ఉంటాయి, లేదు మూడు, కొంచెంమందికి నాలుగు, ఐదు గ్రహాలు కూడా కలిసిన వాళ్ళని చూస్తున్నాను. అయితే ఇట్లా ఏంటంటే వీటి వల్ల ఏర్పడే యోగాలు ఎప్పుడు మన జీవితంలో ఫలితాలను ఇస్తాయి అనే దానికి మాత్రం ఇవి పుట్టుకతో ఉన్నప్పటి నుంచే ఈ యొక్క పరివర్తన యోగం అనేది వాళ్ళకి ఫలితాలు ఇస్తుంది. ఏది ఎప్పుడు ఒకవేళ ఈయన మంచి కోణస్థానాధిపతి అండి, ఈ ఇంకోటి దుస్థానాధిపతి అండి, ఇట్లా పరివర్తన చెందితే ఏంటి అన్నప్పుడు ఇంకొక రిజల్ట్స్ ఉంటాయి. సో రెండు గుడ్ ప్లేస్మెంట్స్ అంటే ఇప్పుడు ఫిఫ్త్ లార్డ్ నైన్త్లో, నైన్త్ లార్డ్ ఫిఫ్త్లో ఉంటే అది వచ్చి భావ యొక్క పరివర్తన లాగనమాట. కానీ ఏదైనా గ్రహ పరివర్తన జరిగినప్పుడు జనరల్గా హండ్రెడ్ పర్సెంట్ ఆ బ ఆ యొక్క బలం అనేది ఆ చార్ట్కి బాగా ఉంటుంది. మీకు రెండు గ్రహాలు గురువు చంద్రులు కలిసి ఉంటే జనరల్గా చూస్తుంటాం మామూలుగా, అది గజకేసరి యోగం అని అంటారు, లేకపోతే గురుచంద్ర యోగం అని అంటుంటారు. వీళ్ళు ఎలాగుంటారు, ఈ ఫలితాలు ఎప్పుడు వస్తాయి అని అంటే ఈ గురు మహాదశ జరిగేటప్పుడు కానీ చంద్ర మహాదశ జరిగేటప్పుడు కానీ వీళ్ళు ఈ ఫలితాలు అనుభవించే పరిస్థితిలో ఉంటారు. అలాగే సమసప్తక దృష్టిలో ఉన్న గురువు శనులు ఎదురెదురుగా ఉన్నప్పుడు కూడా ఈ ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే గురు మహాదశన జరగాలి, శని మహాదశన జరగాలి. ఇది ఒక రకంగా అంటే జాతకంలో అవి ఏ భావాలకు ఆధిపత్యం వహించాయో దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. బట్ మామూలుగా అయితే గురు శనులు ఉంటే కలిసి ఉన్నా లేకపోతే ఎదురెదురు చూసుకున్నా ధర్మకర్మాధిప యోగం కిందకి తీసుకుంటారు కాలపురుషుడి చక్రంలో. ఓకే, అట్లా ఈ యొక్క యోగాల గురించి మీరు ఫస్ట్ ఫైండ్ అవుట్ చేయాలి.
ఈ ఫైండ్ అవుట్ చేసిన తర్వాతే మనము ఏంటి అసలు ఈ యొక్క ఈ చార్టులో ఏదైనా పరివర్తన యోగం ఉందా, లేదా రెండు గ్రహాలు కలిసి ఉన్నాయా, ఈ గ్రహ దశలు జరుగుతున్నాయా. జరుగుతున్నప్పుడు నేను కొంతమంది చార్ట్స్లో చూశాను, పరివర్తన యోగంలో ఉన్నప్పుడు జరుగుతున్న దశలు కంప్లీట్గా మనం ఒక గ్రహానికి ప్రెడిక్షన్ ఇచ్చేటప్పుడు ఇది చంద్రుడు కుజుడు ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్లో కుజుడు మహాదశలో అతనికి బ్రహ్మాండంగా జరిగిందన్నారు. నీచలో ఉంది కదా సార్, అయినా నాకెందుకు అంత బాగా జరిగింది అని అన్నాడు. ఎందుకంటే అతను పరివర్తన చెందున్నాడు చంద్రుడితో. సో చంద్రుడు ఇచ్చే ఫలితాలన్నీ ఇచ్చాడు, అన్నీ బాగా జరిగాయి అతనికి. సో అట్లా పరివర్తన వల్ల ఇట్లాగా డిఫరెంట్గా రిజల్ట్స్ ఇవ్వడంలో మనం చూడాల్సి ఉంటుంది వింశోత్తరి దశ విధానంలో. సో అందువల్ల ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ సంబంధ బాంధవ్యాలు అనేవి గ్రహాల మధ్య ఉండడం అనేది ఖచ్చితంగా బాగా గమనించగలిగితే ప్రెడిక్షన్స్ ఇచ్చేటప్పుడు తప్పటడుగులు వేయకుండా ఉండగలం. ఇకపోతే ఈ కేంద్రాలు కోణాలు, ఇంతకుముందు ఈ గ్రహ పరివర్తన గురించి చెప్పాను. మామూలుగా ఇట్లా ఈ రాశి పరివర్తనలో ఈ రాశి నుంచి ఈ రాశిలోకి ఉందండి అని. అలాగే ఎప్పుడైతే మనకి ఈ కేంద్రాలు కోణాలు మనకి డిసైడ్ చేస్తున్నారు జ్యోతిష్ శాస్త్ర రీత్యా, కేంద్రాలు అంటే మీకు తెలిసిందే కదా, వన్ ఫోర్ సెవెన్ టెన్, కోణాలు అంటే ఫైవ్ నైన్. సార్ కోణం అంటే ఒకటి కూడా వస్తుంది కదా అని అంటారేమో, కానీ ముఖ్యంగా ప్రైమరీగా అది కేంద్రస్థానమే. ఇవి విష్ణు స్థానాలు అని అంటారు, వీటిల్ని లక్ష్మీదేవి స్థానాలు అంటారు. ఎవరి జాతకంలో అయితే ఈ యొక్క సంబంధ బాంధవ్యాలలో అంటే ఈ కోణాధిపతులు కేంద్రాధిపతులు కలుస్తారో వాటిల్ని ప్రైమరీగా మనుషులకి రాజయోగకారకంగా శాస్త్రం వర్ణించింది. సో ఇది ఏ విధంగా మనకి వర్కౌట్ అవుతుంది అంటే, ఇప్పుడు టెన్త్ హౌస్ అంటే కేంద్రాలలో బలమైన కేంద్రంగా మనం పదో ఇంటిని తీసుకున్నాం, కోణాలలో తొమ్మిదవ ఇంటిని తీసుకున్నాం. సో ఈ తొమ్మిదవ ఇంటి అధిపతి పదవ ఇంటి అధిపతి కలవడం వల్ల ఇది ఖచ్చితంగా ధర్మకర్మాధిపతి యోగంగా తీసుకున్నారు. ధర్మస్థానాన్ని అంటే ఏంటి, తొమ్మిదో ఇల్లేగా, కర్మస్థానం అంటే పదో ఇల్లేగా. సో ఈ రెండు ఎప్పుడైతే కలుస్తాయో ఈ రెండు స్థానాధిపతులు, ఇవి లక్ష్మీదేవి అంటే శక్ శక్తిదేవి యొక్క కృప వల్ల, దేవీ కృప వల్ల వీళ్ళకి ఈ యోగం పట్టింది అని అంటారు. వీళ్ళు ప్రపంచానికి ఉపయోగపడేవి, మానవ మానవ జాతికి ఉపయోగపడేవి, మొత్తానికి వీళ్ళు విశ్వధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఈ జన్మలో ఆ శక్తి దేవి కృప వల్ల వీళ్ళకి వస్తుంది. కార్యరూపం దాలుస్తుంది ఏదో ఒక రూపంలో. అది వీళ్ళకున్న క్యాపబిలిటీని బట్టి దేవుడి ఖచ్చితంగా ఆశీర్వాదం ఉంది, అటువంటి విషయాలు వీళ్ళు సాధించుకోగలరు. వాళ్ళ సంసార జీవితం బాగుంటుంది, తర్వాత ప్రాపంచికంగా జనాలకి హెల్ప్ చేసే విషయంలో వాళ్ళు బాగా ముందంజలో ఉంటారు. సో ఇటువంటి ఒక యోగాన్ని గొప్ప యోగంగా వర్ణించింది జ్యోతిష శాస్త్రం. ఇది మొత్తం దైవీ కృప వల్ల జరుగుతుంది అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. సో అలాగే తర్వాతది సప్తమం అంటే టెన్త్ హౌస్ తర్వాత ఏడో ఇల్లు బాగా కేంద్రంలో బలమైంది. సో ఏడో ఇల్లు అనగానే మనకి శివుడిది ఇల్లు గుర్తుకు రావాలి మనకి. అంటే ఈ సెవెంత్ హౌసు ఫిఫ్త్ హౌసు కలిసిన, సెవెంత్ హౌసు నైన్త్ హౌసు కలిసిన, ఈ రెండు లార్డ్స్ కలిసిన వీళ్ళ యొక్క వీళ్ళు శివుని కృప వల్ల మంచి నాలెడ్జ్ కలిగి ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ యొక్క నాలెడ్జ్ జనాలకు ఉపయోగపడేదై ఉంటుంది. సో అది కూడా పంచమాధిపతి సప్తమాధిపతి, లేదు పంచమాధిపతి నవమాధిపతి, సో నవమాధిపతి సారీ సప్తమాధిపతి పంచమాధిపతి, సప్తమాధిపతి నవమాధిపతి, ఈ రెండు కలిసిన వాళ్ళు శివుని యొక్క కృప వల్ల వీళ్ళకి విశాలమైన నాలెడ్జ్ ఉంటుంది. ఈ యోగం వల్ల వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ నాలెడ్జ్తో చాలామందికి హెల్ప్ చేయగలరు. సో ఇంకొకటి యోగం ఉంది. ఇంకొక కేంద్రం ఏంటి? నాలుగోది. నాలుగోది అంటే విష్ణు స్థానం. సో అప్పుడు మనకు నాలుగో ఇల్లు అనగానే విష్ణు స్థానం గుర్తుకు రావాలి. సో విష్ణుదేవుని కృప వల్ల ఈ ఫోర్త్ లార్డ్ ఏదైనా నైన్త్ లార్డుతో కలవడం, ఫోర్త్ లార్డు ఫిఫ్త్ లార్డు కలవడం వల్ల ఖచ్చితంగా విష్ణుదేవుని దయ వల్ల వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మంచి శారదాయోగం. అంటే శారదాయోగం అంటే అమ్మవారి శారదాదేవి అంటే విద్యాస్థానం అంటారు. ఈ విష్ణు స్థానం వల్ల వీళ్ళ యొక్క ప్రాపర్టీస్ పెరగడం, వీళ్ళ యొక్క నాలెడ్జ్తో వీళ్ళు ప్రాపర్టీస్ని పెంచుకోవడం అనేది ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఇవన్నీ యోగ ఫలితాలు అంటారు. అంటే కేంద్రాధిపతి కోణాధిపతి కలవడం, అందులో బలమైనది ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చాను. ఫస్ట్ బలమైన కేంద్రం టెన్త్ హౌస్, బలమైన కోణం నైన్త్ హౌస్, వీళ్ళిద్దరూ కలవడం రాజయోగం కిందగా తీసుకున్నారు, ధర్మ కర్మాధిప యోగం కిందకి తీసుకున్నారు. మిగతావి కూడా అంటే ఏ కృప వల్ల, ఏ దేవుని కృప వల్ల అంటే ఇది దేవీ కృప వల్ల ఈ నైన్త్ అండ్ టెన్త్ లార్డు జరుగుతాయి. అదే మనకి seventh and fifth, seventh and ninth జరిగితే అది శివుని దయ వల్లే అని అంటారు. సో అందుకనే మీకు ఎప్పుడైనా సరే ఈ గ్రహ దశలు జరిగేటప్పుడు ఈ రెండు నేను చెప్పిన ఈ కాంబినేషన్స్లో ఉంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఫస్ట్ది అయితే అమ్మవారిని దేవి కృప వల్ల కాబట్టి ఆ దశలు జరిగేటప్పుడు దేవుని అంటే అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళి మీరు పూజించడం, ఆమెకి ఏదైనా విశేషంగా చేయడం వల్ల మీ యొక్క శక్తి ఇంకా బాగా పెరుగుతుంది మంచి చేయడానికి. సో అట్లాగే సప్తమాధిపతి పంచమాధిపతి కలిసినప్పుడు కూడా శివుని యొక్క కృప వల్ల మీకు జరుగుతుంది కాబట్టి శివాలయం సందర్శించి శివునికి రుద్రాభిషేకము, ఆయనకి సంబంధించినవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు బ్రహ్మాండంగా చేపించుకొని మీరు ఇంకా శక్తిమైన శక్తివంతమైన సేవ చేయగలుగుతారనేది నా అభిప్రాయం. సో ఇట్లాగ ప్రతి ఒక్కటి నాలుగో ఇంటి అధిపతి అయితే విష్ణు స్థానం. సో why వైష్ణవ దేవాలయాలకు వెళ్ళడం, సో ఆ యొక్క ఎనర్జీని మీరు కరెక్ట్గా ఉపయోగించుకొని ఇంకా సమాజానికి మేలు చేసే పనిలో ఉంటారనేది అంటే. సో ఈ యోగాలన్నీ కూడా పూర్వజన్మలో చేసిన పుణ్యకార్యాల వల్ల మనకి ఈ కాంబినేషన్స్ అనేవి ఏర్పడతాయి. సో ఇంకా చెప్పాలంటే ఈ యొక్క జ్యోతిష శాస్త్రంలో ఈ యోగాలు అనేవి కేంద్రాల్లో ఏర్పడతాయా లేదా కోణాల్లో ఏర్పడుతున్నాయా, ఎటువంటి ఫలితాలు ఇస్తాయనేది మనం మాట్లాడుకోవచ్చు. అదే మనకి లగ్నాధిపతి అంటే లగ్నం కూడా ఒక కేంద్రమేగా చెప్పుకున్నాం కదా. సో లగ్నాధిపతి పంచమాధిపతితో కానీ నవమాధిపతితో కానీ కలిసిన వల్ల వాళ్ళకి ఏర్పడే యోగం ఏంది, యోగం అనేది సూర్య భగవాని కృప వల్ల. లగ్నం అంటే సూర్యుడి అయితే లెక్క. సో సూర్య భగవాని కృప వల్ల వాళ్ళు చేసే కార్యాలు కానీ ఏవైనా కానీ వాళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటాయనేది ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. సో ఎవరికైతే లగ్నాధిపతి పంచమాధిపతితో కానీ నవమాధిపతితో కానీ కలిసినప్పుడు వాళ్ళు సూర్యుని ఆరాధిస్తే డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ యొక్క కార్యాలు సఫలీకృతం చేసుకోవడంలో ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ సాధిస్తారు. ఈ విధంగా ప్రతి ఒక్క కేంద్రానికి ఒక మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం, లగ్నంకి సూర్యుని కృప వల్ల అన్నాం, నాలుగో ఇంటికి విష్ణుదేవుని కృప వల్ల అన్నాం, సప్తమానికి శివుని దయ వల్ల అన్నాం, దశమానికి అమ్మవారికి దేవి కృప వల్ల అన్నాం. సో ఇట్లా మనం తెలుసుకున్నందువల్ల ఏమవుతుందంటే మీకు మీ జాతకంలో ఎప్పుడైతే ఈ కాంబినేషన్స్ ఉంటాయో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆ దశలు జరిగేటప్పుడు అట్లా పూజించినందువల్ల మీకు ఇంకా శక్తి, విశ్వశక్తి తోడయ్యి మీ యొక్క కార్యాలు ఇంకా కరెక్ట్గా చేయగలుగుతారనేది నా భావన.